Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
నమస్తే, నేను విజయ్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విడుదల చేసినటువంటి రెండవ జాబితా ఎంపీ ఎమ్మెల్యేల అభ్యర్థులకు సంబంధించినటువంటి ఇరవై ఏడు మంది అభ్యర్థుల జాబితాను రిలీజ్ చేసింది. ఇందులో తండ్రి కొడుకులకు సంబంధించినటువంటి ఒక చిన్న ఆసక్తికరమైనటువంటి పరిణామం ఉంది. అంటే వారసులు వస్తున్నారు. అంటే ఎవరైతే ఎమ్మెల్యేలుగా ఉన్నారో ఆ ఎమ్మెల్యేల వారసులుగా తన కుమారులను అలాగే వారి కుమార్తెను ఇప్పుడు బరిలోకి దింపినటువంటి పరిస్థితి. వారు ఎవరు, వాటి వివరాలు ఏంటో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. ఎస్, ముందుగా మనం చెప్పాల్సింది మచిలీపట్నం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పేర్ని నాని గురించి చెప్పాలి. పేర్ని నాని అంటే అందరికీ తెలుసు, ఎందుకంటే ఆయన మాజీ మంత్రిగా ఉన్నారు, సుదీర్ఘకాలం రాజకీయాల్లో ఉన్నారు. వారి తండ్రి నుంచి ఆయన వారసత్వంగా రాజకీయాల్లోకి వచ్చారు. పేర్ని నాని అంటే పేర్ని వెంకటరమణ అంటారు, అలియాస్ అందరూ కూడా నాని అనే పిలుస్తారు ఆయన్ని. సో ఆయన ఇప్పటి వరకు కూడా దాదాపుగా నాలుగు సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి పరిస్థితి. అంటే మొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి అంటే రాజశేఖర్ రెడ్డి ఉన్న టైం నుంచి కూడా ఆయనకు విధేయుడిగా పనిచేసినటువంటి పేర్ని నాని ఆ తర్వాత ఆయన మరణాంతరం కూడా ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని పార్టీని ఏర్పాటు చేసిన తర్వాత ఆయన వెంట కలిసినటువంటి ముఖ్యుల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి వారిలో పేర్ని నాని కూడా ఒకరు. సో పేర్ని నాని ఎవరైనా జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేసినా, ఎవరైనా జగన్పై పల్లెత్తు మాటన్నా కూడా ఫస్ట్ విమర్శలు కుప్పించేది పేర్ని నాని. గతంలో ఆయన రవాణా శాఖ మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత మంత్రివర్గ విస్తరణలో మార్పులో భాగంగా ఆయన మంత్రి పదవిని కోల్పోయారు. అయినా సరే ముందుగా Pawan Kalyan మీద విమర్శలు చేయాలంటే ఫస్ట్ పేర్ని నానే ముందుకు వస్తారు. అయితే ఇంత సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి పేర్ని నాని ఈసారి తన కుమారుడు పేర్ని కృష్ణమూర్తికి అలియాస్ కిట్టుని ఈ మచిలీపట్నం స్థానంలో తిరిగి ఎమ్మెల్యే అభ్యర్థిగా తన కుమారుడికి అవకాశం ఇవ్వాలంటూ కూడా గత కొంతకాలం నుంచి కూడా ఆయన అధిష్టానాన్ని జగన్మోహన్ రెడ్డిని కోరుతున్నారు. సో అందులో భాగంగానే అందుకు ఆయన విన్నపాన్ని, కోరికను కూడా అధిష్టానం మన్నించి జగన్మోహన్ రెడ్డి పేర్ని కిట్టుని కృష్ణమూర్తి అలియాస్ కిట్టుని ఈసారి మచిలీపట్నం సంబంధించినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. సో ఇక ఈయన రాజకీయ వారసుడిగా సో పేర్ని కృష్ణమూర్తి కిట్టు వచ్చారు. అసలు మచిలీపట్నంలో పేర్ని కుటుంబానికి ఉన్నటువంటి బలం ఏంటో ఒకసారి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంటే ప్రతిసారి మనం చూడవచ్చు, మచిలీపట్నంలో పేర్ని నానికి సంబంధించినటువంటి వారి తండ్రి కృష్ణమూర్తి, ఆయన దాదాపుగా పద్దెనిమిది వందల ఎనభై దశకం నుంచి కూడా ఈ రాజకీయాల్లో ఉన్నారు. మచిలీపట్నం కేంద్రంగానే రాజకీయాలు నడిపారు. ఆయన పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలోనే పేర్ని కృష్ణమూర్తి కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి పరిస్థితి. ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చినటువంటి పేర్ని వెంకటరమణయ్య ఆయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో పేర్ని నాని ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి పరిస్థితి. అయితే రాజశేఖర రెడ్డి మరణాంతరం పేర్ని నాని ఆ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి తిరిగి వైఎస్ఆర్సీపీలో చేరినటువంటి పరిస్థితి. వైఎస్ఆర్సీపీలో చేరిన ఆయన రెండు వేల తొమ్మిదిలో కూడా తిరిగి గెలిచిన తర్వాత ఆ వైఎస్ఆర్సీపీలో చేరారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో టీడీపీ అభ్యర్థి కొల్లు రవీంద్ర చేతిలో నాని ఓడిపోయారు. ఆ తర్వాత తిరిగి గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో పేర్ని వెంకటరమణయ్య అలియాస్ పేర్ని నాని ఎమ్మెల్యేగా గెలుపొందారు. సో ఇప్పుడు ఈయన వారసుడిగా పేర్ని కృష్ణమూర్తి, పేర్ని కిట్టు రేపు ఎమ్మెల్యే అభ్యర్థిగా కంటెస్ట్ చేయబోతున్నారు. అయితే ఈయనకి పెద్దగా రాజకీయ నేపథ్యం లేదు, కానీ తండ్రికి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలంతా కూడా దగ్గరుండి ప్రస్తుతం అన్నీ కూడా కిట్టుయే చూసుకుంటున్నారు. గత కోవిడ్ టైంలో కూడా దగ్గరుండి సేవా కార్యక్రమాలన్నింటినీ కూడా మొత్తం కిట్టునే చూసుకున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం అక్కడ రాజకీయాలంతా కూడా తండ్రి సారథ్యంలో, తండ్రి పంచన ఆయన పక్కన ఆయన చేరి ఆయన ఆధ్వర్యంలో ఇప్పుడు రాజకీయాలను ఓనమాల దిద్దుకొని ఇప్పుడు ఆయన రాజకీయాల్లోకి వచ్చి పూర్తి స్థాయిలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి. సో పేర్ని నాని వారి తండ్రి దగ్గర నుంచి, కృష్ణమూర్తి దగ్గర నుంచి పేర్ని నాని రాజకీయాల్లోకి వచ్చారు. ఆ వారసత్వాన్ని ఈయన కంటిన్యూ చేశారు. సో పేర్ని నాని నుంచి కూడా వారి తండ్రి వారసత్వాన్ని కిట్టు కంటిన్యూ చేయబోతున్నారు. ఇకపోతే మిగిలినటువంటి వారిలో చూస్తే ప్రముఖంగా మనం తిరుపతికి సంబంధించినటువంటి నాయకుడు భూమన కరుణాకర్ రెడ్డి, తిరుపతి ఎమ్మెల్యే. ఈయన కూడా వైఎస్ కుటుంబానికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తుడిగా ఈయన కూడా చెప్పవచ్చు. ఈయన ప్రస్తుతం తిరుపతి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పరిస్థితి. సో భూమన కరుణాకర్ రెడ్డి వారసుడుగా ఆయన కుమారుడు భూమన అభినయ్ రెడ్డిని ఆయన ఇప్పుడు రాబోయేటువంటి తిరుపతి అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దింపుతున్నారు. భూమన కరుణాకర్ రెడ్డి గురించి చెప్తే వైఎస్కి అత్యంత విధేయుడిగా ఉన్నటువంటి వారిలో భూమన కరుణాకర్ రెడ్డి ఒకరు. ఆయన అభ్యుదయ భావం వైపు, గతంలో విప్లవజాలం వైపు నడిచినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గతంలో జైలుకు కూడా వెళ్ళారు. ఆ తర్వాత పరిణామ క్రమంలో రాజశేఖర్ రెడ్డి రాజకీయాన్ని, రాజశేఖర్ రెడ్డి నాయకత్వ లక్షణాల్ని నమ్ముకొని, అంటే ఆ నాయకత్వ లక్షణాలు నచ్చి ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. రాజశేఖర్ రెడ్డి వెంట నడిచారు. రాజశేఖర్ రెడ్డి అప్పట్లో ముఖ్యమంత్రి కాకముందు, రెండు వేల నాలుగు ముందు ముఖ్యమంత్రి కాకముందు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడిగా రాజశేఖర్ రెడ్డి అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొత్తం పాదయాత్ర నిర్వహిస్తే ఆ పాదయాత్ర మొత్తాన్ని కూడా భూమన కరుణాకర్ రెడ్డి అక్కడ ఆయన నేతృత్వంలోనే ఆ పాదయాత్ర మొత్తం అంతా కూడా నడిచినటువంటి పరిస్థితి. ఆ తరువాత జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆయన కూడా పాదయాత్ర నిర్వహించినటువంటి పరిస్థితి, ఆ పాదయాత్రను కూడా భూమన కరుణాకర్ రెడ్డి దగ్గరుండి నిర్వహించినటువంటి పరిస్థితి. అంటే తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్రకు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్గా భూమన కరుణాకర్ రెడ్డి వ్యవహరించారు. అదేవిధంగా ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి పాదయాత్రకు కూడా భూమన కరుణాకర్ రెడ్డి ఇన్ఛార్జిగా వ్యవహరించారు. అయితే ఒకసారి భూమన కరుణాకర్ రెడ్డికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేస్తే, రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అంటే రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఆయన తిరుపతి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి Chiranjeevi చేతిలో ఓడిపోయారు. ఇక్కడ మనం చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. అప్పట్లో Chiranjeevi తిరుపతి ఎమ్మెల్యేగా గెలుపొందారు. సో ఆయన చేతిలో భూమన కరుణాకర్ రెడ్డి ఓడిపోయారు. అయినా కూడా భూమన కరుణాకర్ రెడ్డికి రాజశేఖర్ రెడ్డి ప్రాధా ప్రాధాన్యతనిస్తూ తుడా చైర్మన్ చేశారు. ఆల్రెడీ మీకు చెప్పాను. అలాగే టీటీడీ చైర్మన్ కూడా చేశారు. ఆ తర్వాత మళ్ళీ తిరిగి ఆయన రాజశేఖర్ రెడ్డి మరణాంతరం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన వెంట నడిచారు. ఆయనతో పాటు ఉప ఎన్నికల్లో రెండు వేల పన్నెండులో పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు భూమన కరుణాకర్ రెడ్డి. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన మళ్ళీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో అప్పుడు ఆయన పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేశారు. ఆ తర్వాత ఆయన జగన్మోహన్ రెడ్డి పాదయాత్రకు ఇన్ఛార్జిగా వ్యవహరించినటువంటి పరిస్థితి. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది చివరి ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు భూమన కరుణాకర్ రెడ్డి. ఇప్పుడు ప్రస్తుతం ఆయన కొన్ని నెలల కిందట ఆయన తెలుగు టీటీడీకి సంబంధించినటువంటి చైర్మన్గా రెండవసారి ఎన్నికయ్యారు భూమన కరుణాకర్ రెడ్డి. సో అప్పుడే అందరూ ఫిక్స్ అయ్యారు, భూమన కరుణాకర్ రెడ్డి ఇక ప్రత్యక్ష రాజకీయాలకు దూరం కాబోతున్నారు. ఆయన కుమారుడు భూమన అభినయ్ రెడ్డి ఇక కీలకంగా వ్యవహరించబోతున్నారంటూ కూడా అందరూ కూడా ఊహించారు. ప్రస్తుతం ఇక భూమన అభినయ్ రెడ్డి విషయానికి వస్తే తండ్రికి తగ్గ వారసుడిగా చెప్పాలి. ఇప్పటి నుంచే గత నాలుగైదు సంవత్సరాల నుంచే గత ఎన్నికల్లో భూమన కరుణాకర్ రెడ్డి ఎన్నికల్లో కీలకంగా అన్ని బాధ్యతలు కూడా ఈయనే నిర్వహించారు అభినయ్ రెడ్డి. అభినయ్ రెడ్డి ఇప్పుడు ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఏ కార్యక్రమాలైనా ఏ పనులైనా కూడా ముందుగా అందరూ భూమన అభినయ్ రెడ్డినే కలిస్తే అక్కడ పనులు అయిపోతాయి అనేది ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి టాక్గా చెప్పవచ్చు. సో ప్రస్తుతం భూమన అభినయ్ రెడ్డి తిరుపతి కార్పొరేషన్కి సంబంధించిన డిప్యూటీ మేయర్గా ఆయన ఉన్నారు. అనేక అభివృద్ధి పనుల్లో తిరుపతి పట్టణానికి సంబంధించినటువంటి ఫ్లైఓవర్ల నిర్మాణంలో కానీ అలాగే కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ ఈయన ముద్ర చాలా స్పష్టంగా ఉందనేది మనం చెప్పవచ్చు. సో ఆల్రెడీ అక్కడ తిరుపతి ఓటర్లకు అలాగే తిరుపతి పార్టీ నాయకులకు తిరుపతి పార్టీ కేడర్కు భూమన అభినయ్ రెడ్డి చాలా పరిచయస్తుడు. అలాగే చాలా నాయకులందరితో కూడా అనేక మంది నాయకులతో కూడా మంచి సంబంధాలు కలిగినటువంటి యువనేతగా భూమన అభినయ్ రెడ్డిని మనం చెప్పవచ్చు. సో తండ్రి వారసత్వాన్ని ఈసారి భూమన అభినయ్ రెడ్డి కొనసాగించబోతున్నారు. ఆయన రేపు తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ భూమన వారసుడిగా మనం అభినయ్ రెడ్డిని చెప్పాల్సినటువంటి పరిస్థితి. ఇకపోతే మిగిలినటువంటి వారిలో చూసినట్లయితే మనం ఇక్కడ చంద్రగిరి, ఇదే ఉమ్మడి చిత్తూరు జిల్లా విషయానికి వస్తే మరొక నాయకుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా వైఎస్ ఫ్యామిలీకి అత్యంత విధేయత కలిగినటువంటి అనుచరుల్లో భూమన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ఒకరు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రస్తుతం ఆయన చంద్రగిరి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ప్రస్తుతం గత ఎన్నికల్లో కూడా చంద్రగిరి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఆయన గెలుపొందినటువంటి పరిస్థితి. రెండుసార్లు ఆయన ఎమ్మెల్యేగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గెలుపొందారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వైఎస్ రాజశేఖర్ రెడ్డికి అత్యంత విధేయుడిగా ఆయన ఉన్నారు. గతంలో ఎప్పుడైతే తుడా చైర్మన్గా భూమన కరుణాకర్ రెడ్డి బాధ్యతలు తప్పించిన తర్వాత, ఆయన బాధ్యతలు అయిపోయిన తర్వాత తర్వాత తుడా చైర్మన్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని నియమించినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ప్రస్తుతం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన తిరుపతికి సంబంధించినటువంటి తుడా చైర్మన్గా కొనసాగుతూనే ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. ఆ తర్వాత ఆ బాధ్యతలు, తుడా చైర్మన్ బాధ్యతలను ప్రస్తుతం చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ప్రస్తుతం నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం చెవిరెడ్డి మోహిత్ రెడ్డి కూడా పూర్తి స్థాయిలో ఆయన కూడా తండ్రి రాజకీయాలకు సంబంధించి కూడా ఆయన పూర్తి స్థాయిలో ఆయన బాధ్యతలు కూడా నిర్వహిస్తున్నారు. ఇప్పటికే చంద్రగిరికి సంబంధించినటువంటి రాజకీయాల్లో ఈయన కూడా కీలకంగా ఉన్నారు. మరొక విధంగా చెప్పాలంటే తిరుపతి రూరల్ మండలానికి కూడా ఆయన ప్రస్తుతం ఈయన ఎంపీపీగా కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. సో ఆల్రెడీ రాజకీయాల్లో అంటే పూర్తి స్థాయిలో ప్రత్యక్ష రాజకీయాల్లో ఈయన కూడా ఉన్నారని చెప్పాలి. అయితే ఇప్పుడు దానికి ప్రమోషన్గా దానికి ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా రేపు వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి క్యాండిడేట్గా చంద్రగిరి నుంచి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పోటీ చేయబోతున్నారు. సో ఇక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ప్రత్యక్ష రాజకీయాలు దూరం కాబోతున్నారు. ఆయన కుమారుడుగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి బరిలోకి ఉండేటువంటి పరిస్థితి. ఇకపోతే మరొక నియోజకవర్గానికి విష విషయానికి వస్తే వారసులకు సంబంధించి గుంటూరు ఈస్ట్కు సంబంధించినటువంటి నియోజకవర్గం. ప్రస్తుతం షేక్ ముస్తఫా ఈయన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా ఈయన పనిచేస్తున్నారు. మైనారిటీ వర్గానికి సంబంధించినటువంటి షేక్ ముస్తఫా గత ఎన్నికల్లో గుంటూరు వెస్ట్ నుంచి ఆయన గెలుపొందినటువంటి పరిస్థితి. సో గుంటూరు వెస్ట్ నుంచి గెలుపొందినటువంటి షేక్ ముస్తఫాని ఆయన కుమార్తె ఆయన కుమార్తెగా ఉన్నటువంటి షేక్ నూరి ఫాతిమాను వారసురాలుగా ఈసారి ఎన్నికలుగా ఆయన బరిలోకి దింపుతున్నారు. అయితే గుంటూరు వెస్ట్ నుంచి కాకుండా గుంటూరు ఈస్ట్ నుంచి ఈసారి తన కుమార్తెను ఆయన బరిలోకి దింపుతున్నారు. సో గుంటూరు వెస్ట్ నుంచి ఆయన ఆశించినప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆ స్థానం నుంచి కాకుండా మార్పులో భాగంగా గుంటూరు ఈస్ట్ నుంచి ఈసారి నూరి ఫాతిమాను వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా బరిలోకి దింపినటువంటి పరిస్థితి. సో డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి షేక్ ముస్తఫా కుమార్తె ఆ వారసత్వాన్ని, ఆయన వారస తండ్రి వారసత్వాన్ని నూరి ఫాతిమా ఏ విధంగా కొనసాగిస్తారో రాబోయేటువంటి రోజుల్లో కూడా మనం చూడాల్సినటువంటి పరిస్థితి. ఆయన ముందు నుంచి కూడా చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇకపోతే మరొక నియోజకవర్గానికి వస్తే మనం పోలవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముఖ చిత్రం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడైతే అందరూ కూడా ఇప్పటి వరకు కూడా మనం కుమారుల గురించి, కుమార్తె గురించి చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ సతీమణి అంటే తెల్లం బాలరాజు అనేటువంటి ఎస్టీ నియోజకవర్గం, ఇది పోలవరం నియోజకవర్గానికి సంబంధించి ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గం. ఈ ఈయన కూడా తెల్లం బాలరాజు కూడా సీనియర్ నాయకుడిగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఈయన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. ఈయన కూడా ఎమ్మెల్యేగా ఉండి కూడా పార్టీకి రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి వెంట నడిచినటువంటి పరిస్థితి. ఈయన కూడా మూడు నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి పరిస్థితి. ఈయన కూడా జగన్ వెంట నడిచినటువంటి జగన్ విధేయుల్లో ఈయన కూడా ఒక ముఖ్యమైనటువంటి నాయకుడిగా మనం చెప్పవచ్చు. అయితే ఇప్పుడు తెల్లం బాలరాజు కాకుండా ఆ స్థానంలో పోలవరం సంబంధించినటువంటి ఎమ్మెల్యే స్థానంలో, ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఆయన సతీమణి రాజ్యలక్ష్మినికి ఈసారి టికెట్ ఇచ్చినటువంటి పరిస్థితి. సో తెల్లం రాజ్యలక్ష్మి రాబోయేటువంటి ఎన్నికల్లో పోలవరం ఎస్టీ నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఈమె బరిలో ఉండబోతున్నారు. అయితే ఈమె ఆల్రెడీ విద్యావంతురాలుగా ఉన్నారు. ఈమె ఉపాధ్యాయురాలుగా పనిచేస్తూ భర్తకు సంబంధించినటువంటి రాజకీయ వ్యవహారాల్లో పూర్తిగా తలమునకలు కాకపోయినప్పటికీ కూడా రాజకీయాల మీద ఈమెకు కొంత అవగాహన ఉంది, నియోజకవర్గం మీద కొంత పట్టుంది. ఒక మాట చెప్పాలంటే భర్త విజయం వెనక భార్య ఉంటారు అని అంటారు. రాజకీయాల్లో ఎవరైనా ఏ మగవారైనా సరే రాణించగలగాలంటే అందుకు ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి, ముఖ్యంగా సతీమణి సపోర్ట్ ఉండాలి అని అంటారు. సో ఆ విషయంలోకి వస్తే మూడు నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి తెల్లం బాలరాజుకు సంబంధించి ఫస్ట్ నుంచి కూడా వెనకుండి నడిపిస్తున్నటువంటి మహిళగా ఈమెను చూడొచ్చు కాబట్టి, అదేవిధంగా చదువుకున్నటువంటి విద్యావంతురాలుగా ఉన్నారు కాబట్టి, అదేవిధంగా ఉపాధ్యాయులుగా కూడా పనిచేశారు కాబట్టి సో తెల్లం రాజ్యలక్ష్మికి ఈసారి వైఎస్ఆర్సీపీ అవకాశం కల్పించినటువంటి పరిస్థితి. సో ఇది వైఎస్ఆర్సీపీకి సంబంధించి విడుదల చేసినటువంటి ఇరవై ఏడు మంది జాబితాలో వారసులకు సంబంధించినటువంటి కీలకమైన అప్డేట్స్. మరి ఈసారి వారసులు తండ్రులకు తగ్గట్టుగా అలాగే భర్తకు తగ్గట్టుగా ఏ స్థాయిలో రాణించగలుగుతారో, మరి గెలవగలుగుతారో, గెలిచి పార్టీ యొక్క బలాన్ని నిరూపించగలుగుతారో, వారి ఫ్యామిలీ యొక్క రాజకీయ వారసత్వాన్ని ఏ విధంగా కొనసాగిస్తారో రాబోయేటువంటి ఎన్నికల్లో చూడాల్సినటువంటి పరిస్థితి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి తెలియజేయండి. Thank you thank you so much.